అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ పువ్వాడ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. నమస్తే సార్. ఈ రోజు కోర్టులో జరిగినటువంటి విచారణలు అయితే మీ దృష్టికి వచ్చే ఉంటాయి. మరి nandigam suresh గారి కస్టడీ పిటిషన్ ఏమైంది? అలానే jogi ramesh కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, వీళ్ళిద్దరు వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్కి సంబంధించి supreme court ఎటువంటి తీర్పునిచ్చింది సార్?
సార్ నమస్తే సార్. ముందుగా supreme court లో ఈరోజు జరిగిన సన్నివేశానికి ముందుగా కొన్ని ప్రధాన అంశాలు ఒక ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యవాదికంగా ప్రజలకు తీసుకున్న ఉద్దేశం మీద కొన్ని విషయాలు తీసుకుని వస్తున్నాను. ఈ అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం, సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటిన సాక్షాత్తు చంద్రబాబు మీద ఇంటి మీద దాడి చేయటం ప్రజాస్వామ్యవాదిగా ఎవరైనా ఇది ముక్త కంఠంతో ఖండించవలసిన ఆవశ్యకత ఉంది. ప్రజాస్వామ్యంలో ఒక ఆయువు పట్టు లాంటిది రాజకీయ వ్యవస్థ. రాజకీయ వ్యవస్థ లేకుండా ప్రజాస్వామ్యం మనుగడ లేదు. అలాంటి రాజకీయ వ్యవస్థ మీద దాడి అంటే నా ఉద్దేశంలో ప్రజాస్వామ్యం మీద దాడే. ఆ వెనుక బలీయమైనటువంటి శక్తి కుట్ర నేపథ్యం లేకుండా డైరెక్ట్గా ఒక ప్రధాన రాజకీయ పార్టీపై, అంటే కేంద్రంలో ఇంచుమించుగా చక్రం తిప్పి కేంద్రంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా, అధికార పార్టీగా కీలకమైన సమయంలో భారతదేశానికి యుతోధికంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా చక్రం తిప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక ప్రధాన పార్టీపై దాడి అంటే అది ప్రజాస్వామ్యం మీద దాడిగానే భావించవలసి వస్తుంది. ఎలాంటి వ్యక్తి అయినా, ఏ వ్యక్తి అయినా కూడా పట్టి శిక్ష శిక్షించాల్సిందే. అంటే దీనికి సూత్రధారి ఖచ్చితంగా తెర వెనుక ఒక సూత్రధారి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సు లేకుండా, జగన్మోహన్ రెడ్డి కుట్ర లేకుండా, జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా జరిగే అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం దాడి జరిపింది వాళ్ళే కనుక తూతు మంత్రంగా కేసులు అయితే పెట్టారు, ఫార్టీ వన్ నోటీస్ అయితే ఇచ్చారు, దాన్ని బుట్టదాఖలు చేయటం జరిగింది. తరువాత ఎన్నికలు రావటం, ఎన్నికలు వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్రెస్టేజియస్ ఇష్యూగా తీసుకోవటం ఖచ్చితంగా తీసుకోవాలి కూడా. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం మీద దాడి కనుక రాజకీయ నేపథ్యంలో వీళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. వీళ్ళ మీద jogi ramesh రమేష్ గారు అయితే దారుణంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన మరియు పార్టీ కార్యాలయం మీద కూడా దాడి కేసులో ఇరువురు కూడా ఉన్నారు. అలా దేవినేని అవినాష్ అయితే పార్టీ కార్యాలయం మీద దాడి చేసినట్టుగా వాళ్ళ పేరైతే ఉంది. వీరిద్దరు కూడా హైకోర్టును ఆశ్రయించడం, యాంటిసిపేటరీ బెయిల్ డిస్మిస్ చేయడం జరిగింది. దాని మీద supreme court కు వెళ్ళటం, వీరిద్దరు కూడా అజ్ఞాతంలో ఉన్నారు, పారిపోయి వచ్చారు. ఏ తప్పు చేయకపోతే పారిపోవాల్సిన ఆవశ్యకత లేదు. ధైర్యంగా, నిజాయితీగా, నిస్సిగ్గుగా విచారణకు సహకరించే అవకాశం ఉండేది. ఖచ్చితంగా తప్పు చేశారు కనుక అజ్ఞాతవాసంలోకి వెళ్ళి పారిపోయి సుప్రీంకోర్టుకు వెళితే supreme court ఈరోజు రెండు వారాల పాటు అరెస్టు చేయొద్దని తెలియచేస్తూ వారికి ఉన్నటువంటి పాస్పోర్టు ఇమీడియట్గా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఉన్నారు. అలానే ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు సహకరించమని, విచారణకి వెళ్ళమని కూడా చెప్తూ రెండు వారాలకి ఈరోజు వాయిదా వేయటం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో jogi ramesh గారికి, దేవినేని అవినాష్ గారికి ఒక తాత్కాలిక రిలీఫ్ మాత్రమే. దీంట్లో ప్రైమా ఫేస్కి ఏదైనా ఉన్నట్లయితే రెండు వారాల తర్వాత అరెస్టు చేసే విషయాన్ని కొట్టి పారేయలేం. రెండు వారాల తర్వాత దీని మీద ప్రైమా ఫేసిక్ ఉన్నా లేదా ఎక్స్టెన్షన్ ఇవ్వకపోయినా కూడా భవిష్యత్తులో వీళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అయితే దీని మీద nandigam suresh గారు, వేళ్ళ అప్పారెడ్డి గారు, అప్పిరెడ్డి గారు, వీరు చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి దీని మీద ఆఫీస్ మీద దాడి కేసులో అరెస్ట్ కాబట్టం, గుంటూరు సబ్ జైల్లో ఉండటం, ఈ వరద విషయాన్ని పక్కన పెట్టి ఆగమేఘాల మీద జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని పలకరించడానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం, ఈరోజు మంగళగిరిలో పోలీస్ కస్టడీకి ఇమ్మని పిటిషన్ అనేది ఎలవ్ కావటం జరిగింది. అంటే రెండు రోజుల పాటు, అంటే ఈ నెల పదిహేను పదిహేడు వరకు కూడా పోలీస్ కస్టడీకి ఇచ్చారు. పోలీసు కస్టడీకి ఇచ్చినప్పుడు అసలు సిసలైన విషయాలు త్వరగా తెలుసాయి, బయటికి వస్తాయి. ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం కొరకు చర్చలే ఉండాలి, కానీ ఇలాంటి పద్ధతి ఎన్నుకోవటమే కరెక్ట్ కాదని చెప్పి మరొక్కసారి కూడా దీని వెనక దాగినటువంటి అసలు సూత్రధారి, దీని వెనక ఉన్నటువంటి కుట్రధారునైతే తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రజాస్వామ్యం మీద పది కాలాల పాటు ఉండాలన్నా, ఈ రాజ్యాంగ వ్యవస్థల మీద సామాన్యుడికి ఒక నమ్మకం కలగాలన్నా కూడా నిస్సందేహంగా, నిజాయితీగా, ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ అయితే చేయవలసి వస్తుంది. భవిష్యత్తులో నాకు తెలిసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అస్తమే కాదు, అప్పట్లో ఉన్నటువంటి పోలీసు యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క సనుగన్నలతోటే జరిగింది. దీని వెనుక మరొక్క మంది, అనేక మంది వచ్చే అవకాశం ఉంది. దీని వెనుక అప్పట్లో ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా భవిష్యత్తులో కోర్టుకు వచ్చే అవకాశం ఉంది, భవిష్యత్తులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఒక సెన్సేషనల్ కేసు. ఇది భారతదేశ హిస్టరీలోనే సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉండి సుదీర్ఘమైనటువంటి రాజకీయ పార్టీ నేపథ్యంలో దాడి చేయటం ఒక ప్రజాస్వామ్యవాదిగా, ఒక న్యాయవాదిగా నేనైతే ఖండం చేస్తూ ఉన్నాను, ఖండిస్తూ ఉన్నాను. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, ప్రభుత్వాలు వెళ్తూ ఉంటాయి. చట్టం ఎవరికి చుట్టం కాదు. చట్టం తప్పనిసరిగా తన పని తను చేసుకు వెళ్తుంది. ఈరోజు ఈరోజేదో అధికారంలో ఉన్నాం కదని, ఈరోజు ఏదో పోలీస్ వ్యవస్థ మన కనుసన్నల్లో ఉందని, పోలీస్ వ్యవస్థ మన మన చేతుల్లో ఉందని మీరు విర్రవీగితే రేపు పదవి పోగానే ఖచ్చితంగా మీరు ముద్దాయిలుగా వచ్చే అవకాశం ఉంటుంది. చట్టం ఉపేక్షించబడదు, చట్టం ఎవరికి చుట్టాలు కాదు, చట్టం పని చట్టం చేసుకుని వెళ్తుంది. దీన్ని ఒక ఇంపార్టెంట్ కేసుగా చూడవలసిన బాధ్యత అయితే ఉంది. దీని మీద సత్వరంగా అరెస్టులు జరగాలి, సత్వరంగా విచారణ జరగాలి, సత్వరంగా కూడా ట్రయల్ జరగాలి. ఎప్పుడైతే సత్వరంగా ట్రయల్ జరుగుతుందో, ఎప్పుడైతే సత్వరంగా విచారణ జరిగి దీనికి అసలైన సిసలైనటువంటి నేరస్తులకు శిక్ష పడుతుందో భవిష్యత్తులో రెండోసారి చేయటానికి భయపడతారు. ఇండియన్ వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ ఇండిపెండెంట్గా ఉండవలసిన ఆవశ్యకత ఉంది, జ్యుడిషియల్ వ్యవస్థ కూడా ఇండిపెండెంట్గా ఉండాల్సిన ఆవశ్యకత ఉంది, జవాబుదారీగా ఉండవలసిన ఆవశ్యకత ఉంటుంది. ఇలాంటి కేసుల్లో కూడా లీనియంట్గా ఉంటే, ఇలాంటి కేసుల్లో కూడా రాజ్యాంగ వ్యవస్థలు బలహీనంగా ఉన్నట్లయితే చట్టం పట్ల ఎవరికి కూడా గౌరవం ఉండే అవకాశం లేదు. ఇంతే కదా, ఏం చేసినా కూడా బయటికి రావచ్చు కదా, ఏం చేసినా కూడా బయటికి తిరగవచ్చు కదా, ఎప్పుడో కోర్టులో తేలే వరకు దశాబ్ద కాలం పాటు అవుతుందని ఒక లీనియంట్ సందేశం కనుక భవిష్యత్తులో వెళ్తే అసాంఘిక శక్తులు పేట్రేగిపోయే అవకాశం ఉంటుంది. కనుక చట్టం ఎవరికి చుట్టం కాదు. ఎప్పుడైతే మీ అధికారం పోతుందో భవిష్యత్తులో ఇలాంటి కేసులు ఇరుక్కునే అవకాశం ఉంటుందని చెప్పి రాజకీయ నాయకులకు ఒక హెచ్చరిక కూడా. మీకు ఏదైనా ప్రజా సమస్యల మీద ఉంటే, ప్రజల మీద మంచి చట్టాలు కావాలంటే అసెంబ్లీలో డిబేట్ చేయండి, ప్రజాస్వామ్యంలో ప్రజల వైపునుండండి, ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకోండి. కానీ ఒకరి మీద ఒకరికి అసాంఘిక పరమైనటువంటి పదజాలం, ఒక చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవటం, చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రజాస్వామ్యం కుప్పకూలుతుంది. ఇక పోలీసు వ్యవస్థ ఎందుకు, న్యాయ వ్యవస్థ ఎందుకు? ఎవరు కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే రైట్ ఎవరికి లేదు. కనుక ఇది ఇలాంటి కేసుల్లో వెంటనే తీర్పులు రావాలనేది ఒక న్యాయవాదిగా నేనైతే కోరుకుంటూ ఉన్నాను.